ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో జనరల్ రీడింగ్ ఏంటి అంటే, మీ పైన మీ వ్యక్తికి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మీరు మనీ పే చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ 1 అవర్కి నేను రీడింగ్ ఇస్తాను. అంటే నేను రీడింగ్ ఇచ్చే 1 అవర్ ముందే మీరు మనీ అయితే పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. సో రీడింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వాట్సాప్ కానీ I mean call కానీ చేస్తే అందులో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ మనసులో ఎన్నో ఎన్నో కన్ఫ్యూజన్స్ కానీ, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, అసలు యాక్షన్ ఏం తీసుకోవాలి, మీ గురించి మీరు అనుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ యొక్క జాబ్ కెరియర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో క్లియర్గా మీకు తెలుస్తాయండి. అండ్ మీకు ఒక మంచి గైడెన్స్, సొల్యూషన్స్ ఇవన్నీ కూడా మీకు పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయి. సో ఇదండి. ఇంకా పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదండి. మీ గురించి పర్సనల్స్ షేర్ చేస్తే ఎవరికైనా తెలుస్తాయనో లేకుంటే ఇలాంటివి ఏ భయాలు కూడా మీకు అవసరం లేదండి. 100% సెక్యూర్ అనమాట ఇది. సో రీడింగ్ తీసుకునే మీకు, రీడింగ్ ఇచ్చే నాకు తప్ప ఇంకెవ్వరికి కూడా మీ డీటెయిల్స్ అనేటివి వెళ్ళవు. సో మీరేం భయపడాల్సిన అవసరం అయితే ఉండదండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు రీడింగ్ అవసరము అనుకుంటే మాత్రము మనీ పే చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇంకా నేను ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు, మళ్ళీ గ్యాప్ వచ్చింది. చాలామంది కూడా వాట్సాప్ చేస్తున్నారు, అడుగుతున్నారు. కొంచెం నాకు టైం అనేది సెట్ కాలేదు. మ్యాక్సిమం నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. అంతవరకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మనము రీడింగ్ చూసేద్దాము. మీ పైన మీ వ్యక్తి యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి?
మీ వ్యక్తి మైండ్‌లో మేనిఫెస్టేషన్ ఎనర్జీ అయితే ఉందండి. వీళ్ళేంటి అంటే మీ గురించి థింక్ చేస్తున్నారు. వాళ్ళు మీతో ఎలా క్లోజ్ అవ్వాలి, మళ్ళీ మీతో ఎలా మాట్లాడాలి, మీ లైఫ్‌లోకి ఎలా రావాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారు. అలానే మీరు వాళ్ళ గురించి ఆలోచించాలి, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉండాలి, సో మీతో వాళ్ళకు ఒక పాజిటివ్ లైఫ్ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారండి. సో వీళ్ళకి ఆలోచనలు అయితే మీ గురించి మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనే ఆలోచన అయితే వీళ్ళకు ఉందండి. సో వాళ్ళు మెంటల్లీ ఏంటంటే విజువలైజింగ్ కూడా చేస్తున్నారు. అంటే మీతో వాళ్ళు కమ్యూనికేషన్ చేస్తున్నట్లు, మీతో కలిసి ఉన్నట్లు, మీ బాండింగు చాలా మంచిగా పాజిటివ్గా వెళ్తూ ఉన్నట్లు ఇలా అంతా కూడా విజువలైజ్ చేసుకుంటున్నారు. అలానే సైలెంట్గా వాళ్ళలో వాళ్ళే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. వాళ్ళు ఏంటి అంటే ఆ ఫీలింగ్స్ని కానీ ఏవైనా సరే ఎక్స్ప్రెస్ చేయట్లేదండి, బయటికి గట్టిగా అంటే చూపించట్లేదు. కానీ వాళ్ళ థాట్స్లో మీ యొక్క ఎనర్జీని వాళ్ళు చాలా పాజిటివ్గా అంటే మీ యొక్క ఎనర్జీ వాళ్ళకి అట్రాక్ట్ అవుతుందండి. మీ గురించి అయితే పాజిటివ్గా అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మెజిషియన్ కార్డ్ వచ్చింది. ఇది ఏంటి అంటే మేనిఫెస్టేషన్ ఎనర్జీ అనేది స్ట్రాంగ్గా ఉన్నట్లు అనమాట. అంటే వ్యక్తి ఇంత ఉన్నా సరే కంట్రోల్ తీసుకోవాలి, సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారండి. అంటే ఎలా అంటే అంటే ఏదైనా సరే వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలి, సిచ్యువేషన్ని ఏదైనా ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడాలి, సో అలా మాట్లాడడానికి ఒక సిచ్యువేషన్ కావచ్చు, మిమ్మల్ని కలవడానికి ఒక సిచ్యువేషన్ కావచ్చు, మీ యొక్క అటెన్షన్ వాళ్ళ పైన ఉండడానికి ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేయాలి అనుకున్నట్లు అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎమోషనల్లీ అంటే ఎమోషనల్లీ వాళ్ళు చాలా బాధగా ఫీల్ అవుతున్నారండి. బయటకి వాళ్ళు చూపించట్లేదు కానీ కాకపోతే మనసులో మాత్రం వాళ్ళకి చాలా చాలా డిసప్పాయింట్మెంట్ ఉంది. అండ్ ఎమోషనల్లీ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అండ్ రిగ్రెట్స్ కూడా ఉన్నాయండి వాళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే మీ గురించి థాట్స్ ఉన్నప్పటికి కూడా వాళ్ళు సైలెంట్గా వాటిల్ని అలానే మనసులో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఉన్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే మీతో ఉండాలి, మీతో మాట్లాడాలి, బట్ ఎలా మాట్లాడాలి, ఎలా మీ దగ్గరికి రావాలి, సో పాస్ట్లో చేసింది ఏదైనా కావచ్చు, దానివల్ల మీరు కూడా హర్ట్ అయ్యి ఉంటారు కదా. సో ఏది చెప్పకుండా సైలెంట్గా నేను వాళ్ళ లైఫ్లోంచి వచ్చేసానే, వాళ్ళు ఇంత ప్రేమను చూపించినా సరే నేను ఏది ఓపెన్ అప్ అవ్వట్లేదు కదా, సో ఇప్పుడు నేను ఎలా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఎలా వాళ్ళతో మాట్లాడాలి, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు థింక్ చేస్తున్నారు. అట్ the same time అంటే కొన్నిసార్లు ఏంటి అంటే ఒక గిల్ట్గా కూడా ఉందండి వీళ్ళకి. మీతో ఉన్నప్పుడు మిమ్మల్ని వాల్యూ చేయలేదు, మీకు వాల్యూ ఇవ్వలేదు, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మీరు ఇస్తున్న ప్రేమను వాళ్ళు గుర్తించలేదు. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు రావడం కొంచెం గిల్ట్ ఫీలింగ్ అండ్ రిగ్రెట్స్ అయితే ఉన్నాయండి. సో లేట్ నైట్స్లో వీళ్ళు చాలా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఎమోషనల్ హీలింగ్ అంటే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీతో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేకపోతే మీ మధ్య ఉన్న సైలెన్స్ ఏదైతే ఉందో, మాట్లాడుకోకుండా నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్ ఇలా ఏదైతే ఉందో, లేకపోతే ప్రజెంట్ ఏదైనా డిస్టెన్స్లో ఉన్నా సరే వీళ్ళు ఇవంతా కూడా స్మూత్గా క్లియర్ చేసుకోవాలి అని ట్రై చేస్తున్నారండి. అంటే లేట్ నైట్స్లో వాళ్ళ మైండ్లో పాస్ట్ పెయిన్ ఏదైతే ఉందో దాని నుండి మూవ్ అవ్వాలి, ఒక మంచి పీస్ఫుల్ లైఫ్ ఉండాలి మీతో. ఇప్పుడున్న మిస్అండర్స్టాండింగ్స్ని వీటన్నింటికి కూడా దూరంగా వెళ్ళాలి, మీతో ఒక పీస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలి అని వాళ్ళైతే ఫీల్ అవుతున్నారండి. కొన్నిసార్లు మీ మెమోరీస్‌తో వాళ్ళు అంటే మీ మెమోరీస్ గుర్తొచ్చినప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా, పీస్‌గా ఉంటుంది కదా! సో, ఇప్పుడున్న ఆ సిట్యుయేషన్ నుంచి మీతో మీ యొక్క ప్రేమ వాళ్ళు తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని కూడా అనుకుంటున్నారు. సో, మీది చాలామందిది కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ అని చెప్పొచ్చనమాట. సో, వీళ్ళేంటంటే ట్రావెల్ చేసైనా సరే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. లేదా కొంతమంది లైఫ్‌లో ఏంటంటే ఆల్రెడీ మీ పర్సన్ అయితే వచ్చి కూడా ఉండొచ్చండి. సో, ఈ కార్డ్ ఏంటంటే సైలెంట్ ఎమోషనల్ జర్నీని చూపిస్తుంది. అంటే మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి, ఏవైతే కన్‌ఫ్యూజన్స్, ఫియర్స్ ఇవన్నీ ఉన్నాయో వాటి నుంచి పీస్ లైఫ్‌లోకి వెళ్ళాలి. సైలెంట్‌గా, మంచిగా, హ్యాపీగా, పాజిటివ్‌గా ఉండాలి అని, అలాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచన అనమాట. సో, ఈ వ్యక్తి ఏంటి అంటే మీ మీద ఒక క్యూరియాసిటీ ఉందండి. సో, ఈ వ్యక్తి ఏంటి అంటే మీకన్నా ఏజ్‌లో కూడా చిన్నవాళ్ళు అయ్యి ఉండే ఛాన్స్ అయితే ఉందండి. ఈ వ్యక్తికి అంటే మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఈ వ్యక్తి మీకన్నా కొంచెం చిన్నవాళ్ళు అయ్యే ఛాన్స్ ఉంది. లేదా మీ ఏజే అయ్యి ఉండొచ్చండి. సో, ఇక్కడ ఏంటంటే ఈ మీ వ్యక్తి అబ్జర్వ్ చేస్తున్నారండి. అంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే మీ యొక్క యాక్షన్స్ కావచ్చు, మీరు ఎలా ఉన్నారు, ఏ ఎనర్జీలో ఉన్నారు, మీరు వాళ్ళని పూర్తిగా మర్చిపోయారా, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఈ వ్యక్తికి ఏంటంటే మీ గురించి కొన్ని సీరియస్ థాట్స్ కూడా ఉన్నాయి. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఎలా మీతో మాట్లాడాలని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. సో, ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తి కమ్యూనికేషన్ కోసము వెయిట్ చేస్తున్నారు. అండ్ స్లోలీ బట్ స్టడీగా ఒక స్టెప్ అయితే తీసుకుంటారండి మీతో కమ్యూనికేట్ చేయడానికి, మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి. పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, మిస్కమ్యూనికేషన్ కావచ్చు, సంథింగ్ ఏది ఏమైనా సరే దీన్ని అంతటిని కూడా క్లియర్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఒక స్టెప్ తీసుకుంటారు. బట్ అది స్లోగా స్టడీగా ఉంటుందండి. సో, ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మీ మీద అట్రాక్షన్ అనేది క్లియర్గా ఉందండి. మీ పైన ఒక ప్యాషనేట్ ఫీలింగ్స్ కూడా వీళ్ళకు ఉన్నాయి. లేట్ నైట్స్లో వాళ్ళు మీ గురించి ఎక్కువగా ప్రేమగా అండ్ రొమాంటిక్గా కూడా ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఎమోషన్తో కలిసిన అట్రాక్షన్ కూడా వీళ్ళకి స్ట్రాంగ్గా ఉంది. మీ దగ్గర వీళ్ళు మీ దగ్గరికి రావాలి అనే ఒక సడన్ థాట్స్, ఊర్జు అంటే తొందరగా మీ దగ్గరికి రావాలి అని ఇవన్నీ ఉన్నాయి. సో, వాళ్ళకి ఆలోచన అనేది వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. సో, ఇక్కడ ఏంటి అంటే మీ వ్యక్తి సైలెంట్గానే ఉంటారండి. అంటే సైలెంట్ కిల్లర్ అని కూడా చెప్పొచ్చు. అంటే వాళ్ళేంటంటే ఏదైనా సరే అనుకునింది చేసేసే రకం, కాకపోతే అది బయట చూపించరండి. చాలా సైలెన్స్ మెయింటైన్ చేస్తారు.
వాళ్ళేంటంటే వాళ్ళ మైండ్ ఎలా చెప్తే అలా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళ ఇంట్యూషన్ని వాళ్ళు ఫాలో అవుతారండి. వాళ్ళకి మంచి ఇంట్యూషన్ పవర్ కూడా ఉంది. సో వీళ్ళేంటంటే లేట్ నైట్లో మీ ఎనర్జీ అనేది వాళ్ళకి బాగా ట్రిగ్గర్ అవుతుందండి. మీ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా వాళ్ళకి ట్రిగ్గర్ అవుతున్నాయి. బట్ అవైతే బయట చూపించకుండా సైలెంట్గా ఉన్నారు. అంటే మీ సైలెన్స్ కూడా వాళ్ళకి ఏంటంటే ఒక మెసేజ్ లాగా కనిపిస్తుంది. మీరు ఇప్పుడు వాళ్ళని స్పై చేయకుండా, మెసేజ్ చేయకుండా, ఏం చేయకుండా వాళ్ళ గురించి మీకు బాధ ఉన్నా సరే మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయినట్లు, వాళ్ళని పట్టించుకోకుండా మీ లైఫ్ మీరు చూసుకుంటున్నట్లయితే అది వాళ్ళకి బాగా ట్రిగ్గర్ అవుతుందండి. బాధగా కూడా ఉంది వాళ్ళకి, బట్ అది చూపించట్లేదు వాళ్ళు. సో వాళ్ళ ఫీలింగ్స్ అయితే సైలెంట్గా మీ మీద ఒక పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు. సో వాళ్ళ మైండ్ అండ్ సోల్ కూడా మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. చాలా చాలా డీప్గా వీళ్ళకి మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి, మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలని ఉందండి. బట్ అది బయట చూపించట్లేదు. సో అతి త్వరలోనే వీళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమంది ఎనర్జీస్ ప్రకారం ఇక్కడ ఆల్రెడీ వచ్చిందని కూడా ఇండికేషన్ ఉందండి. సో ఒకవేళ వెయిట్ చేస్తుంటే మాత్రం మీ వ్యక్తి నుంచి ఖచ్చితంగా కమ్యూనికేషన్ వస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తిలో ఇగో ఉందండి ఫుల్. ఈ వ్యక్తి కంట్రోల్ మైండ్ సెట్ అనమాట. చాలా చాలా కంట్రోలింగ్ పర్సన్, చాలా సెల్ఫిష్. సెల్ఫిష్ అంటే అది నెగిటివ్ వేలో కాదు, పాజిటివ్ వేలోనే చెప్పొచ్చు. సో ఇగో అండి ఈ వ్యక్తికి. అంటే మీరే తగ్గాలి, మీరే మాట్లాడాలి, మీరే రావాలి, వాళ్ళు ఏమన్నా సరే మీరే పడాలి, మీ నుంచే అంతా కూడా రావాలి, వాళ్ళైతే ఏం తగ్గకూడదు అన్నట్లు అనుకుంటారు. అంటే ఒక కంట్రోలింగ్ మైండ్ సెట్ ఉంటుంది అనమాట. అట్ the same time మీ వ్యక్తికి మీ గురించి థింకింగ్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. వాళ్ళకి మనసులో మీ మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు అంతలా ఫీల్ అవుతున్నా సరే అది కంట్రోల్ అనేది మెయింటైన్ చేస్తారండి. చేయాలనుకుంటారు అండ్ చేస్తారు కూడా. సో వీళ్ళేంటంటే వీళ్ళ ప్రేమని చూపించకూడదు, వీళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టు. అంటే ఎట్లా అంటే ఒక డువల్ సిమ్ అంటారు కదా, ఆ విధంగా ఒక రెండు ఫీలింగ్స్ ఉంటాయన్నమాట వీళ్ళకి. బయట కనిపించేది ఒకటి, లోపల ఉండేది ఒకటి అనమాట. సో మీ ప్రజెన్స్ని వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఫుల్ కంట్రోల్ మెయింటైన్ చేసే పర్సన్స్, ఈగో పర్సన్స్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే మీరు మాత్రము చాలా చాలా కామ్ పర్సను అండ్ మంచి కేరింగ్ పర్సన్, ఎమోషన్ పర్సన్ అనమాట. మీ వ్యక్తికి మీ ప్రజెన్స్ అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, కేరింగ్గా ఉంటుంది. మీరు అలా చూపిస్తారు ఆ వ్యక్తి గురించి. మీ ప్రేమ కావచ్చు, మీ యొక్క ప్రియారిటీ, కేరింగ్ కావచ్చు, ఏదైనా సరే ఈ వ్యక్తి విషయంలో మీరు అంతగా చూపిస్తారు. మీ గురించి వీళ్ళు థింక్ చేస్తారండి. అంటే ఒక అండర్స్టాండింగ్ పర్సన్ అని ఫీల్ అవుతారు. అంటే మిమ్మల్ని ఈ వ్యక్తి మీరు మంచి అండర్స్టాండింగ్ పర్సన్, ఏదైనా సరే మీరు అర్థం చేసుకుంటారు, మంచి కేరింగ్ పర్సన్ ఇలా కూడా అనుకుంటూ ఉంటారు మీ గురించి. సో వాళ్ళు ఏంటంటే హార్ట్ఫుల్గా మీతో కనెక్షన్ అనేది ఉందండి వాళ్ళకి. మనస్ఫూర్తిగా మీతో మళ్ళీ కనెక్షన్ చేయాలి, రీయూనియన్ అవ్వాలి అనేది వాళ్ళకి ఉందండి. ఎనర్జీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ వ్యక్తి లేట్ నైట్ థాట్స్లో మీతో హ్యాపీ మూమెంట్స్ని, సెలబ్రేషన్స్ని వీటన్నింటిని కూడా ఇమాజ్ చేసుకుంటూ ఉంటారు. ఇమాజినేషన్ అంటారు కదా, అలా అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఎమోషనల్ బాండింగ్ అనేది వీళ్ళకి మీతో చాలా చాలా ఎక్కువగానే ఉంది. లవ్ అనేది జెన్యున్గానే ఉందండి. థాట్స్ కూడా సైలెన్స్గా వాళ్ళు హిడెన్‌గా ఉంచుకుంటారు. సైలెంట్‌గా ఆలోచించుకుంటూ ఆ థాట్స్ అన్నిటిని కూడా హిడెన్‌గా ఉంచుకుంటారండి. బయట చూపించరు. సో, మీ వ్యక్తికి ఈ రిలేషన్‌షిప్పు మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి, ఒక మంచి హార్మోని క్రియేట్ చేయాలి అని వాళ్ళైతే మనసులో చాలా స్ట్రాంగ్‌గా అనుకుంటున్నారు. మీతో బాండింగ్‌ని వాళ్ళు మళ్ళీ కూడా మంచిగా పాజిటివ్ వేలోకి తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అండి. మీ వ్యక్తి లేట్ నైట్స్‌లో అయితే మీ గురించి డీప్‌గా ఆలోచిస్తున్నారు. మనసులో లవ్వు, అట్రాక్షను అండ్ రిగ్రెట్స్ అన్నీ కూడా కలిసి ఉన్నాయండి. అలానే వాళ్ళ మైండ్‌లో పీస్ కోసం కూడా ప్రే చేస్తున్నారండి. సోల్ లెవెల్‌లో మీ ఎనర్జీ అనేది వాళ్ళకి ఫీల్ అవుతుంది. వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు సోల్ లెవెల్‌లో మీ ఎనర్జీని ఫీల్ అవుతున్నారు. మీ సైలెన్స్ అనేది వాళ్ళకి ఒక మిస్టరీ లాగా కూడా ఉందండి. వాళ్ళకి షాక్ అవుతున్నారనమాట వాళ్ళు. అలానే మీరు ఇలా సైలెంట్‌గా ఉండడం వల్ల మీ సైలెన్స్ వాళ్ళకి ఒక మిస్టరీ లాగా ఉందండి. కానీ మీ వ్యక్తికి మీ యొక్క ఆబ్సెన్స్ అనేది చాలా ఎంప్టీనెస్‌గా, లోన్లీనెస్‌గా ఉందండి. కానీ వాళ్ళు కంట్రోల్ అనేది మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. ఈగోని వాళ్ళు షో చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే మీ మీద అంత ప్రేమ ఉన్నా సరే అదేది కూడా చూపించకుండా ఈగోని మాత్రమే వాళ్ళు షో చేస్తున్నారని చెప్పొచ్చండి. వాళ్ళు ఏంటి అంటే లవ్‌ని సప్రెస్ చేసుకుంటున్నారు. ఆ విషయంలో వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి, బయటకి చూపించకుండా ఉండాలి అని. సో, మీ కనెక్షన్ అయితే చాలా స్పిరిచువల్, ఎమోషనల్ అండ్ డెస్టినీ లాగా ఉందండి. సో, ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా చాలా పాజిటివ్‌గా ఉన్నారండి. లేట్ నైట్స్‌లో అయితే వీళ్ళకి మీ వాల్యూ అనేది చాలా బాగా తెలుస్తుంది అని అర్థమవుతుంది. సో, చూసారు కదండి, ఇది జనరల్ రీడింగు. కనెక్ట్ అయిన వాళ్ళకే తీసుకోండి. అండ్ రీడింగ్ అనేది చాలా చాలా పాజిటివ్‌గా వచ్చింది, క్లైమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్కి అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.